మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నియమించిన నోడల్ అధికారులు సమన్వయంతో మున్సిపల్ ఎన్నికలను సజావుగా నిర్వహించేలా చూడాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి బి చంద్రశేఖర్ ఆదేశించారు. నోడల్ అధికారులుగా నియమించిన అధికారులు వారికి సంబంధించిన అంశాలపై అప్రమత్తంగా ఉంటూ ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలని అన్నారు. సోమవారం ఆయన తన ఛాంబర్లో మున్సిపల్ ఎన్నికల నోడల్ అధికారులతో మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై సమావేశం నిర్వహించారు. రానున్న మున్సిపల్ ఎన్నికలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించేందుకు గాను పదిహేడు రకాల నోడల్ టీంలను ఏర్పాటు చేయడం జరిగిందని, ముఖ్యంగా మ్యాన్ పవర్, శిక్షణ, బ్యాలెట్ బాక్సులు, ట్రాన్స్పోర్ట్ మెటీరియల్, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు, ఎన్నికల పరిశీలకులు, ballot paper, postal ballot, help line రిపోర్టులు తదితర అంశాలకు నోడల్ అధికారులను నియమించినట్లు చెప్పారు. నోడల్ అధికారులుగా నియమించిన అధికారులు వారికి సంబంధించిన అంశాలపై అప్రమత్తంగా ఉంటూ ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలని అన్నారు. మున్సిపల్ ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అన్ని బృందాలు వారి పనులు ప్రారంభించాలని, ఇందుకుగాను ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశానికి నోడల్ అధికారులు హాజరయ్యారు.